నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి వరుస షాకులు తగులుతున్నాయి. ఈసారి మరొకసారి వైఎస్ఆర్సీపీకి సీరియస్గానే షాక్ తగిలిందని చెప్పుకోవాలి. ఇప్పటికే ఆ పార్టీ ఘోర పరాజయం ఎదురైన తర్వాత ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ అంటేనే కొంత అందరికీ గిట్టనటువంటి పరిస్థితి ఎక్కువ శాతం ఏర్పడింది. మరోవైపు పార్టీ కీలక నేతలు, క్యాడర్ మొత్తం అంతా కూడా ఇవాళ కూటమి వైపు చూస్తున్నటువంటి పరిస్థితి, అధికార పార్టీల వైపు చూస్తున్నటువంటి నేపథ్యం ఉంది. వైఎస్ఆర్సీపీలో కొనసాగేందుకు కూడా కొంత అనాసక్తి ఎక్కువ శాతం కనిపిస్తుంది. సో చాలామంది నేతలు పార్టీకి ఇప్పటికే గుడ్ బై చెప్తున్నారు. అదే సమయంలో పార్టీ నుంచి గెలిచినటువంటి ప్రజాప్రతినిధులకు సైతం ఇబ్బందులు కూడా కొంత తప్పడం లేదు. అంటే కొన్ని రకాల కేసులు ఎదురవుతున్నాయి కొంతమందికి. ఇక అట్లాంటి ఆకోవలోనే అరకు వైఎస్ఆర్సీపీ ఎంపీగా ఉన్నటువంటి తనూజారానికి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. అంటే ఆమె ఎన్నికను సవాల్ చేస్తూ బీజేపీ ఎంపీగా ఉన్నటువంటి అభ్యర్థి కొత్తపల్లి గీత హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీంతో ఇవాళ విచారణకు స్వీకరించినటువంటి కోర్టు తనూజారానికి నోటీసులు జారీ చేసింది. అంటే ఆమెతో పాటుగా ఎన్నికల అధికారులకు కూడా కొంత నోటీసులు జారీ చేయడం కొంత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. అంటే ప్రధానంగా ఎన్నికల అఫిడవిట్లో పూర్తి వివరాలు పొందుపరచలేదన్న తనూజారాణిపై ఉన్నటువంటి ప్రధాన ఆరోపణ, దీనిపైనే ఇవాళ కొత్తపల్లి గీత కోర్టును ఆశ్రయించినట్లు తెలుస్తుంది. అంటే ఆమె ఎన్నికను చెల్లదని ఆదేశాలు ఇవ్వాలని కోరుతున్నట్లుగా కోర్టుకు ఎక్కడం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. అంటే గతంలో కొత్తపల్లి గీత విషయంలో కూడా ఇదే తరహా ఆరోపణలు వచ్చాయి. 2014లో ఆమె వైఎస్ఆర్సీపీ తరఫున గెలిచినప్పుడు కూడా ప్రత్యర్థులు ఎన్నికల అఫిడవిట్లో దానిపైనే కోర్టును ఆశ్రయించారు. ఇప్పుడు అదే పని కొత్తపల్లి గీత తన ప్రత్యర్థి పైన చేయటం కొంత పెద్ద ఎత్తున ఇదే సీరియస్గా చర్చ జరుగుతుంది. అంటే వైఎస్ఆర్సీపీ తరఫున నలుగురు ఎంపీలు గెలిచినటువంటి నేపథ్యంలో అందులో తనూజారాణి కూడా ఒకరని చెప్పుకోవాలి. ఇప్పుడు ఆమె ఎన్నిక పైన కూడా కోర్టును ఆశ్రయించడం కొంత కొసమెరుపుగా చెప్పుకోవచ్చు. అంటే అరకు ఎంపీ స్థానానికి వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేశారు తనూజారాణి. పొత్తులో భాగంగా ఈ సీట్ను బీజేపీ కేటాయించారు. దీంతో బీజేపీ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతకు ఛాన్స్ వచ్చింది. 2014లో వైసీపీ తరఫున పోటీ చేసి గెలిచారు. అయితే కొద్ది రోజులకే పార్టీని విభేదించారు. ఇక భారతీయ జనతా పార్టీలో చేరిపోయారు ఆమె. అయితే 2019 ఎన్నికల్లో బీజేపీ తరఫున పోటీ చేసిన గీతకు డిపాజిట్ కూడా దక్కలేదు. సో ఈ పొత్తులో భాగంగా ఈసారి కూడా కలిసి వచ్చింది. అయితే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి తనూజారాణి చేతిలో ఆమె ఘోర ఓటమి పొందారు. 50,000 ఓట్ల తేడాతో ఆమె ఓటమిని చవిచూశారు. సో ఇప్పుడు కొత్తపల్లి గీత చుట్టూతా అనేక వివాదాలు నడిచాయి గతంలో. ఇప్పుడు కోర్టు కేసులు కూడా ఆమె గతంలో ఉన్న కోర్టు కేసులన్నీ కూడా ఇప్పుడు కూడా కొనసాగుతున్నాయి. 2014లో ఎన్నికల అఫిడవిట్లో పూర్తి వివరాలు పొందుపరచలేదన్న ఆమె పైన కూడా ఉన్నటువంటి ప్రధాన అభియోగం. దీనిపైన కోర్టుకు ప్రత్యర్థులు వెళ్లారు ఆనాడు. చాలా రోజులు కేసులు కొనసాగాయి, విచారణ సైతం జరిగింది. అప్పట్లో బాధితురాలుగా ఉన్నటువంటి కొత్తపల్లి గీత ఇప్పుడు గెలిచినటువంటి ఎంపీ కొంత పైన కూడా కోర్టుకు వెళ్ళడం కోసమేరకుగా చెప్పుకోవాలి. అయితే మరోవైపు వైఎస్ఆర్సీపీ ప్రతినిధుల పైన కూడా ఒత్తిడి పెంచి కూటమిలోకి తేవాలని కూడా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం వైసీపీకి నలుగురు ఎంపీలు ఉన్నారు. అరకు నుంచి తనుజారాణి, కడప నుంచి అవినాష్ రెడ్డి, రాజంపేట నుంచి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, తిరుపతి నుంచి మరొకరు ఉన్నటువంటి నేపథ్యం. అయితే వైఎస్ఆర్సీపీ ఎంపీలు బీజేపీలకు వెళ్తారని ప్రచారం జరుగుతుంది. ఇదే సమయంలో వైఎస్ఆర్సీపీ ఎంపీ పైన బీజేపీ నేత కోర్టుకు వెళ్ళడం తీవ్ర ప్రాధాన్యత సంతరించుకుంది. దీని వెనుక ఖచ్చితంగా రాజకీయ వ్యూహం కూడా ఉన్నట్లుగా ప్రచారం జరుగుతుంది. పెద్ద ఎత్తున పరిశీలకులు, విశ్లేషకులు, రాజకీయ నిశితంగా గమనిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా దీని వెనకాల పెద్ద ఎత్తున కుట్ర జరుగుతోంది, అంటే కావాలని కొంత కూటమిలోకి లాక్కునే ప్రయత్నాలు, అందుకని ఇవాళ ఆమెను తనూజారాణిని గ్రిల్ చేసే కార్యక్రమం జరుగుతోంది అనే ఒక అంశం కూడా తెర మీదకి తీసుకొస్తున్నారు. మొత్తం మీద అరకు నియోజకవర్గంలో గతంలో ఏదైతే కొత్తపల్లి గీత ఫేస్ చేసిందో అట్లాంటి అవరోధాలు, అట్లాంటి పరిస్థితులు ఇవాళ తనూజారాణి కూడా ఫేస్ చేయబోతుంది. మరి నిజంగానే అఫిడవిట్లో ఆమె ఆ డేటా మొత్తం సమర్పించలేదా ఈసీని, నిజంగానే ఈసీని బోల్తా కొట్టించిందా, ఆమె వాస్తవాలన్నింటినీ కూడా హైడ్ చేసిందా, ఇవన్నీ కూడా కోర్టులో తేలాల్సినటువంటి అంశం. చూద్దాం, కోర్టు మ్యాటర్ కాబట్టి కోర్టులో ఏం జరుగుతుంది, మరి రాజకీయంగా దీన్ని ఏ విధంగా ఆమె ఎదుర్కొంటుంది, ఇవన్నీ అనేక చిక్కుముడులు వీడే అవకాశాలు త్వరలోనే కనిపిస్తున్నాయి. చూద్దాం ఏం జరగబోతుంది. సో తనూజారాణి కోర్టు నోటీసులపైన మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.